నమస్కారం, wellness geeks స్వాగతం. మనలో చాలామందికి ఒక అనుభవం ఉంటుంది. మన ఆరోగ్యం కోసం ఎంతో తాపత్రయపడతాం, కానీ ఫలితాలు మాత్రం మనల్ని నిరాశపరుస్తాయి. అసలు సమస్య ఎక్కడుందో అర్థం కాదు. ఈరోజు మనం అలాంటి ఒక చాలా ముఖ్యమైన, కానీ చాలామందికి తెలియని ఒక విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన మెదడుకి, మన పొట్టలో ఉండే పేగులకి మధ్య ఉన్న ఒక రహస్య బంధం గురించి. అవును, మీరు విన్నది నిజమే. మనం తినే ఆహారం మన ఆలోచనలను ఎలా మారుస్తోంది, మన మూడ్ని ఎలా కంట్రోల్ చేస్తోంది. ఇది కేవలం అజీర్తి గురించో గ్యాస్ గురించో కాదు. ఇది మన మానసిక ఆరోగ్యం, మన సంతోషం గురించి. ఈ ప్రయాణంలోకి లోతుగా వెళ్దాం. ఒక్కసారి ఈ పరిస్థితిని ఊహించుకోండి. రవి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. తన ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ. ఉదయాన్నే యోగా, గ్రీన్ టీ, ఆఫీస్కి తీసుకెళ్లే లంచ్ బాక్స్లో జంక్ ఫుడ్ అస్సలుండదు. మొలకలు, మిల్లెట్ అన్నం, కూరగాయలు. స్వీట్స్ మానేసి చాలా కాలమైంది. ప్రోబయోటిక్స్ కోసం రోజూ పెరుగు, మజ్జిగ తీసుకుంటాడు. బయట చూసేవాళ్లకి రవి చాలా హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతున్నాడు అనిపిస్తుంది. కానీ రవికి మాత్రమే తెలుసు లోపలి ఎలా ఉందో. చిన్న విషయాలకే విపరీతమైన చిరాకు, మీటింగ్లో ఎవరైనా ఏదైనా అంటే తట్టుకోలేకపోతున్నాడు. రాత్రి పడుకున్నా ఆలోచనలు ఆపలేకపోతున్నాడు. లోపల ఏదో తెలియని ఆందోళన, ఒక రకమైన అశాంతి. తన డైట్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు, తన శరీరాన్ని ఇంత బాగా చూసుకుంటున్నప్పుడు, మరి ఈ మానసిక అలజడికి కారణమేంటి? సమస్య మనం తినే ఆహారంలోనా, లేక మనకు తెలియకుండా మన శరీరంలో ఇంకేదైనా యుద్ధం జరుగుతోందా? మనలో చాలామంది ఈ పరిస్థితిలోనే ఉంటాం. అంతా సరిగ్గానే చేస్తున్నామనిపిస్తుంది, కాని ఎందుకో మనసు ప్రశాంతంగా ఉండదు. ఆ ప్రశ్నకు సమాధానం వెతకడమే ఈరోజు మన ఉద్దేశం. ఈ అయోమయం, ఈ గందరగోళం మన అందరికీ అనుభవమే. సోషల్ మీడియాలో ఒకరొకలా చెప్తారు, యూట్యూబ్లో ఇంకొకరు ఇంకోలా చెప్తారు. ఈ సమాచారపు సముద్రంలో ఏది నమ్మాలో, ఏది వదిలేయాలో తెలియదు. అందుకే ఈరోజు ఈ సంక్లిష్టమైన బంధాన్ని, అంటే మనం తినే తిండికి, మనం అనుభవించే భావోద్వేగాలకి మధ్య ఉన్న సంబంధాన్ని దారం విడదీసినట్టుగా చాలా స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం సైన్స్ విషయాలు తెలుసుకోవడం కాదు, మనల్ని మనం, మన శరీరాన్ని, మనసుని మరింత ప్రేమగా, మరింత శ్రద్ధగా అర్థం చేసుకోవడానికి మనం వేస్తున్న ఒక ముఖ్యమైన మొదటి అడుగు. సరే, ఇప్పుడు మనం అసలు కథలోకి, అసలు సైన్స్లోకి ప్రవేశిస్తున్నాం. మన శరీరంలో ఒక రహస్యమైన సూపర్ హైవే ఉందని మీకు తెలుసా? ఆ హైవే మన తలలో ఉండే కమాండ్ సెంటర్ని, అంటే మన మెదడుని, మన పొట్టలో ఉండే జీర్ణ వ్యవస్థతో కలుపుతుంది. సైన్స్ పరిభాషలో దీనినే brain gut axis లేదా మెదడు పేగుల అక్షమని అంటారు. ఇది వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించినా చాలా సింపుల్ విషయం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రతి అంశానికి ఇదే పునాది.
ఈ ఒక్క కాన్సెప్ట్ని మనం సరిగ్గా అర్థం చేసుకోగలిగితే మన మూడ్ స్వింగ్స్కి, మన ఆందోళనలకి, మన జీర్ణ సమస్యలకి, వీటన్నింటికీ మూలం ఎక్కడుందో మనకే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ స్లైడ్ మీద కనిపిస్తున్న సంఖ్యను ఒక్కసారి చూడండి. 500 మిలియన్లు, 50 కోట్లు. మన పేగులలో, అంటే మన జీర్ణ వ్యవస్థలో ఇన్ని న్యూరాన్లు, అంటే నరాల కణాలు ఉంటాయంటే నమ్మగలరా? ఇది ఎంత పెద్ద సంఖ్య అంటే మన మొత్తం శరీరాన్ని నియంత్రించే వెన్నుపాములో ఉండే న్యూరాన్ల కన్నా ఇది ఎక్కువ. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది శాస్త్రవేత్తలు మన పేగులను రెండవ మెదడు అని పిలుస్తారు. అంటే మన పొట్ట కేవలం ఆహారాన్ని జీర్ణం చేసి వ్యర్థాలను బయటికి పంపే ఒక పైపు మాత్రమే కాదు. దానికి సొంతంగా ఆలోచించే శక్తి, ఫీలయ్యే గుణం, గుర్తుపెట్టుకునే సామర్థ్యం కూడా ఉన్నాయి. మన శరీరంలో మనకు తెలియని మరో అద్భుతమైన మేధస్సు అక్కడే దాగి ఉంది. మరి brain gut axis ఉంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది మన మెదడుకి మన పేగులకి మధ్య నిరంతరం జరిగే ఒక వాట్సాప్ చాట్ గ్రూప్ లాంటిది. ఇందులో మెదడు అడ్మిన్, పేగులు కూడా అడ్మినే. ఇద్దరూ మెసేజ్లు పంపుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు. ఇది వన్ వే ట్రాఫిక్ కాదు, టూ వే సూపర్ హైవే. అంటే మెదడు తన ఆలోచనల్ని, ఒత్తిడిని పేగులకు సంకేతాల రూపంలో పంపుతుంది. అలాగే పేగులు తమ పరిస్థితిని, అంటే అక్కడ ఏం జరుగుతోందో ఆ సమాచారాన్ని తిరిగి మెదడుకు చేరవేస్తాయి. ఈ కమ్యూనికేషన్ 24 గంటలు 7 రోజులు మనం నిద్రపోతున్నప్పుడు కూడా నిరంతరాయంగా జరుగుతూనే ఉంటుంది. ఈ సంభాషణ సజావుగా సాగినంతకాలం మన ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ తేడా వచ్చినా దాని ప్రభావం శరీరం మీద, మనసు మీద రెండింటి మీద పడుతుంది. ఇప్పుడు ఈ స్లైడ్ మీదున్న చార్ట్ని జాగ్రత్తగా గమనించండి. మనల్ని సంతోషంగా, ఉత్సాహంగా, ప్రశాంతంగా ఉంచే ఒక ముఖ్యమైన రసాయనం ఉంది. దాని పేరు సెరటోనిన్. దీన్నే హ్యాపీ హార్మోన్ అని కూడా అంటారు. మనలో చాలామంది ఏమనుకుంటాం, ఇది మెదడులో తయారవుతుంది అని. కాని అసలు నిజం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. మన శరీరంలో ఉత్పత్తి అయ్యే మొత్తం సెరటోనిన్లో దాదాపు 80 నుంచి 90% మన పేగుల్లోనే తయారవుతుంది. మెదడులో తయారయ్యేది చాలా చాలా తక్కువ. ఒక్కసారి ఆలోచించండి. మన ఆనందానికి, మన ప్రశాంతతకు సంబంధించిన అతి పెద్ద ఫ్యాక్టరీ మన తలలో కాదు, మన పొట్టలోనే ఉంది. అంటే మన పేగులు సంతోషంగా లేకపోతే మనం సంతోషంగా ఉండడం దాదాపు అసాధ్యం. ఈ టూ-వే కమ్యూనికేషన్ మన రోజువారీ జీవితంలో ఎలా పనిచేస్తుందో ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం.
అనుకుందాం, మీరొక ఇంపార్టెంట్ జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. మీరు ఎంత ప్రిపేర్ అయినా లోపల కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. ఆ టెన్షన్ ఎక్కడ మొదలవుతుంది? మెదడులో. మీ మెదడు వెంటనే పేగులకు ఒక ఎమర్జెన్సీ సిగ్నల్ పంపుతుంది. ఇక్కడ పరిస్థితి కొంచెం సీరియస్గా ఉంది, శక్తిని ఆదా చెయ్యి, జీర్ణక్రియను ఆపు అని. ఆ సిగ్నల్ అందుకున్న వెంటనే మనకు కడుపులో తిప్పినట్టుగా, ఆకలి లేనట్టుగా అనిపిస్తుంది. ఇది మెదడు పేగులను ప్రభావితం చేయడం. ఇప్పుడు రివర్స్ చూద్దాం. మీరు వరుసగా 2-3 రోజులు బయట ఫుడ్, బాగా మసాలాలు, నూనెలో వేయించినవి తిన్నారు. అప్పుడేమవుతుంది? మీ పేగులలో కొంచెం వాపు, అంటే ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. అక్కడుండే మంచి bacteria చనిపోతుంది. అప్పుడు పేగులు తిరిగి మెదడుకు సిగ్నల్స్ పంపుతాయి. కింద పరిస్థితి అస్సలు బాగోలేదు, ఇక్కడంతా గందరగోళంగా ఉంది అని. ఆ సిగ్నల్స్ వల్ల మనకు ఏ కారణం లేకుండానే చిరాగ్గా అనిపించడం, ఏ పనిమీద శ్రద్ధ పెట్టలేకపోవడం, బ్రెయిన్ ఫాగ్ అంటే ఏమీ తోచనట్టుగా ఉండడం జరుగుతుంది. చూసారా, సంబంధం ఎంత స్పష్టంగా ఉందో?
పేగుల ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం అనే టాపిక్స్ ఈ మధ్య బాగా పాపులర్ అయ్యాయి. ఇది మంచి విషయమే. కానీ దీనితో పాటే ఒక పెద్ద సమస్య కూడా వచ్చింది. అదే తప్పుడు సమాచారం. ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో దీని గురించి ఎన్నో రకాల వాదనలు, చిట్కాలు కనిపిస్తాయి. కానీ అందులో ఏది నిజమైన సైన్స్, ఏది కేవలం అపోహ అని తెలుసుకోవడం చాలా కష్టం. ఈ తప్పుడు సమాచారం ఒక పొగమంచులాంటిది. ఆ పొగమంచులో మనం అసలైన దారిని కనుక్కోవడం చాలా కష్టమైపోతుంది. చాలాసార్లు దారి తప్పిపోతాం కూడా.
మనకు వాట్సాప్ ఫార్వర్డ్లలో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఇలాంటివి తరచుగా కనిపిస్తూ ఉంటాయి. మీ ఆందోళన తగ్గట్లేదా? ఈ ఒక్క ప్రోబయోటిక్ పానీయం తాగండి, వారం రోజుల్లో అద్భుతం చూడండి. లేదా మీ మూడ్ అస్సలు బాగోలేదా? దానికి 100% కారణం మీ పేగులలో ఉండే చెడు bacteria నే. ఇలాంటి సులభమైన సింగిల్ లైన్ సమాధానాలు వినడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఎందుకంటే మన సమస్యలకు అంత సులభమైన పరిష్కారం దొరికితే బావుండు అని మనమందరం కోరుకుంటాం. కానీ జీవితం, ఆరోగ్యం అంత సింపుల్ కాదు కదా.
సరే, ఇప్పుడు అందరం కలిసి ఒక పని చేద్దాం. ఈ అపోహల పొగమంచును మన జ్ఞానమనే వెలుగుతో పక్కకు నెట్టివేద్దాం. అసలు వాస్తవాలేమిటి, సైన్స్ ఏం చెబుతోంది అనేది స్పష్టంగా, నిక్కచ్చిగా చూద్దాం. కల్పనను పక్కన పెట్టి వాస్తవాలను అర్థం చేసుకుందాం. ఈ ప్రక్రియ మనలో ఉన్న చాలా రకాల కన్ఫ్యూషన్ను తొలగించి మన ఆరోగ్య ప్రయాణంలో మనకొక స్పష్టమైన దారిని చూపిస్తుంది.
ఇక్కడ మనం ఎదుర్కొనే అతిపెద్ద అపోహ ఇదే. పేగులను బాగు చేసుకుంటే మన మానసిక సమస్యలు, ముఖ్యంగా ఆందోళన, depression 100% నయమైపోతాయి అనుకోవడం.
కాని వాస్తవం అది కాదు. ఒక ఇల్లు కట్టడాన్ని ఉదాహరణగా తీసుకుందాం. ఇంటికి పునాది చాలా ముఖ్యం. పునాది బలంగా లేకపోతే ఇల్లు కూలిపోతుంది. మన ఆరోగ్యమనే ఇంటికి పేగుల ఆరోగ్యం అలాంటి బలమైన పునాది. కాని కేవలం పునాది ఉంటే ఇల్లు పూర్తయినట్టా? కాదు కదా. గోడలు, పైకప్పు, తలుపులు, కిటికీలు ఇవన్నీ కావాలి. అలాగే మన మానసిక ఆరోగ్యానికి పేగుల ఆరోగ్యంతో పాటు మన సంబంధాలు, మన ఉద్యోగంలో ఒత్తిడి, మన ఆర్థిక పరిస్థితులు, చిన్నప్పణ్నుండి మనసులో పేరుకుపోయిన గాయాలు, మనం నిద్రపోయే విధానం, ఇలా ఎన్నో అంశాలు ఉంటాయి. పేగుల ఆరోగ్యం బాగోలేకపోతే ఈ సమస్యలన్నీ ఇంకా పెద్దవిగా, భరించలేనివిగా అనిపిస్తాయి. అంతేకాని కేవలం పేగులే అన్ని సమస్యలకీ మూలకారణం అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. ఇది మరో పెద్ద, చాలా ప్రమాదకరమైన అపోహ. ఏదో ఒక మ్యాజిక్ పిల్, ఒక ఖరీదైన సప్లిమెంట్ కొని వేసుకుంటే మన సమస్యలన్నీ మాయమైపోతాయనుకోవడం. ఒక్కసారి మనసాక్షితో ఆలోచించండి. సంవత్సరాలుగా మనం అనుసరిస్తున్న తప్పుడు ఆహారపు అలవాట్లు, మనం అనుభవిస్తున్న తీవ్రమైన ఒత్తిడి, సరిగ్గా నిద్రపోకపోవడం, వీటన్నిటి వల్ల మన శరీరంలో జరిగిన నష్టాన్ని ఒక టాబ్లెట్ ఒక నెలలో ఎలా సరిచేయగలదు? అది అసాధ్యం. ఆరోగ్యం అనేది అమెజాన్లో ఆర్డర్ చేసే వస్తువు కాదు. అది మనం రోజు ఓపికగా, క్రమశిక్షణతో నిర్మించుకోవాల్సిన ఒక జీవన విధానం. నిజమైన మార్పు రావాలంటే మన నిద్ర, మన ఒత్తిడిని మేనేజ్ చేసుకునే విధానం, మన ఆహారం, ఈ మూడింటి మీద ఒకేసారి దృష్టి పెట్టాలి. అప్పుడే శాశ్వతమైన మార్పు సాధ్యమవుతుంది. సరే, ఇప్పటివరకు సమస్య ఏంటి, దాని వెనుక ఉన్న సైన్స్ ఏంటి, మనం నమ్మకూడని అపోహలేంటి, ఇలా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైన దశకొచ్చాం. కేవలం సమస్యల గురించి మాట్లాడితే సరిపోదు కదా, పరిష్కారం కూడా కావాలి. ఇప్పుడు మనం నిజంగా మన జీవితంలో ఆచరించగలిగే స్పష్టమైన, సమతుల్యమైన ఒక యాక్షన్ ప్లాన్ గురించి చర్చిద్దాం. ఈ మార్గం మనని ఆరోగ్యకరమైన జీవితం వైపు నడిపిస్తుంది. ఈ ప్రణాళిక చాలా సులభం, సంక్లిష్టంగా ఏమీ ఉండదు. దీన్ని ఒక బల్లగా ఊహించుకోండి. ఒక బల్ల నిలబడాలంటే కనీసం 3 కాళ్లు కావాలి. మన సంపూర్ణ ఆరోగ్యమనే బల్లకూడా అలాంటి 3 బలమైన కాళ్లున్నాయి. మొదటిది, సరైన ఆహారం ద్వారా మన పేగులను పోషించడం, వాటిని సంతోషంగా ఉంచడం. రెండవది, ధ్యానం, శ్వాస వ్యాయామాలు లాంటి పద్ధతుల ద్వారా మన మెదడును ప్రశాంతంగా, శాంతంగా ఉంచుకోవడం. మూడవది, క్రమం తప్పకుండా మన శరీరానికి కదలికనివ్వడం, అంటే వ్యాయామం చేయడం. ఈ మూడింటిలో ఏ ఒక్కటి బలహీనపడినా మన ఆరోగ్య సమతుల్యత దెబ్బతింటుంది. ఈ మూడింటినీ కలిపి ఆచరించినప్పుడే నిజమైన సంపూర్ణ ఆరోగ్యం మన సొంతమవుతుంది.
మొదటగా మన మొదటి కాలు అంటే ఆహారం గురించి మాట్లాడుకుందాం. మన భోజనం పళ్లెం దగ్గరికే వద్దాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక చాలా సింపుల్ రూలుంది. మీ భోజనం పళ్లెం తీసుకోండి. దాన్ని రెండు భాగాలుగా విభజించండి. ఒక సగభాగాన్ని పూర్తిగా రంగురంగుల కూరగాయలతో, ఆకుకూరలతో నింపండి. ఎందుకంటే వీటిలో ఉండే ఫైబర్ మన పేగుల్లోని మంచి bacteria కి ఆహారం. ఇప్పుడు మిగిలిన సగభాగాన్ని మళ్లీ రెండుగా చేయండి. ఒక పావు భాగంలో మిల్లెట్లు, ముడిబియ్యం లేదా రోటీ లాంటి మంచి కార్బోహైడ్రేట్స్ పెట్టండి. ఇవి మనకు శక్తినిస్తాయి. చివరి పావు భాగంలో పప్పు, పనీర్, గుడ్లు లేదా చికెన్ లాంటి మంచి ప్రోటీన్ ఉండాలి. ఇది మన శరీరం యొక్క మరమ్మత్తులకు అవసరం. అంటే ఈ సింపుల్ ప్లేట్ మోడల్ పాటిస్తే మీ పేగులు ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాయి.
ఇప్పుడు రెండవ కాలు, మన మనసు, మన మెదడు గురించి. మన మెదడు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. కానీ దానికి కూడా అప్పుడప్పుడు రీస్టార్ట్ అవసరం. దాన్ని ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్ని చాలా సులభమైన కానీ అత్యంత ప్రభావవంతమైన పద్ధతులు ఉన్నాయి. ప్రతిరోజు వీలైతే ఉదయం, సాయంత్రం కనీసం 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మీ పొట్ట కదలికను గమనిస్తూ నెమ్మదిగా శ్వాస తీసుకోవడం, వదలడం, బెలీ బ్రీదింగ్ ప్రాక్టీస్ చేయండి. నిద్ర విషయంలో ఒక క్రమశిక్షణను అలవాటు చేసుకోండి. రోజూ ఒకే సమయానికి పడుకుని ఒకే సమయానికి లేవండి. రాత్రి పడుకునే ముందు ఒక చిన్న నోట్బుక్ పెట్టుకుని ఆ రోజు మిమ్మల్ని బాధించిన విషయాలు, రేపటి గురించిన టెన్షన్లు, చేయాల్సిన పనులు అన్నీ అందులో రాసేయండి. దీనిని బ్రెయిన్ డంప్ జర్నలింగ్ అంటారు. ఇలా చేయడం వల్ల మన మెదడుపై ఉన్న భారం కాగితం మీదకు వెళ్ళిపోయి మనసు తేలికపడి ప్రశాంతంగా నిద్రపడుతుంది.
ఇక మనం ఈ అద్భుతమైన ప్రయాణంలో ముగింపు దశకు వచ్చాం. ఈ మొత్తం చర్చలో మనం ఇంటికి తీసుకువెళ్లాల్సిన, ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక అతి ముఖ్యమైన విషయముంది. అదేంటంటే, ఇది మెదడు వర్సెస్ పేగుల యుద్ధం కాదు. ఇది నేను గొప్ప నువ్వు గొప్ప అనే పోటీ అంతకన్నా కాదు. ఇది ఒక అద్భుతమైన భాగస్వామ్యం, ఒక పార్ట్నర్షిప్. మన మెదడు, మన పేగులు అవి రెండూ వేరువేరు కాదు. ఒకే జట్టుగా, ఒకే లక్ష్యం కోసం, అంటే మనల్ని ఆరోగ్యంగా ఉంచడం కోసం కలిసి పనిచేసే రెండు అద్భుతమైన అవయవాలు.
ఈ ఒక్క వాక్యం, ఈ ఒక్క ఆలోచన ఈరోజు మనం మాట్లాడుకున్న మొత్తం విషయాల సారాంశం. ఆరోగ్యమంటే కేవలం డైట్ మీద దృష్టి పెట్టడమో లేదా కేవలం మెడిటేషన్ చేయడమో కాదు. ఈ రెండింటి మధ్య ఉన్న విడదీయరాని బంధాన్ని, ఈ అద్భుతమైన భాగస్వామ్యాన్ని అర్థం చేసుకుని, దాన్ని గౌరవించి, దాన్ని పెంపొందించడమే నిజమైన, సంపూర్ణమైన ఆరోగ్యం. మనం మన పేగులకు మంచి ఆహారమిస్తే అవి మన మెదడుకు సంతోషకరమైన సంకేతాలు పంపుతాయి. మనం మన మెదడును ప్రశాంతంగా ఉంచుకుంటే అది మన పేగుల పనిని సులభతరం చేస్తుంది. ఇదొక అందమైన చక్రం.
ఇప్పుడు చివరిగా ఒక చిన్న ప్రశ్న. ఇది నాకు కాదు, మీకే. ఈరోజు మనం తెలుసుకున్న ఈ అద్భుతమైన విషయాల స్ఫూర్తితో మీ మెదడుకును మీ పేగులను ఈ ఇద్దరు భాగస్వాములను గౌరవించడానికి మీరు ఈ రోజే తీసుకోబోయే ఆ ఒక చిన్న, చాలా చిన్న అడుగు ఏమిటి? బహుశా మధ్యాహ్నం భోజనంలో ఒక కప్పు కూరగాయలు ఎక్కువగా తినడమా? లేదా రాత్రి పడుకునే ముందు 5 నిమిషాలు ఫోన్ పక్కన పెట్టి ప్రశాంతంగా శ్వాస తీసుకోవడమా? ఏ చిన్న మార్పైనా పర్వాలేదు, ఎందుకంటే వేల మైళ్ల ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. మీ ఆరోగ్య ప్రయాణంలో మీరు వేసే ఆ మొదటి అడుగు ఈ రోజే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు మీ జీవితానికి ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే ఈ wellness geeks ఛానల్ని ఒక ఫ్రెండ్లా భావించి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ సమాచారం నచ్చితే మీ వాళ్లతో కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన విషయమేంటో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఇంకా లోతుగా శాస్త్రీయంగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో కొన్ని చాలా మంచి పుస్తకాల లింక్స్ పెట్టాను. మీరు వాటిని కొనుగోలు చేస్తే అది ఈ wellness geeks ఛానల్కు సపోర్ట్ అవుతుంది. మరింత మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు సహాయపడుతుంది. ధన్యవాదాలు.